మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇంత మంచి చేస్తున్నావు వాళ్ళని చంద్రబాబు స్టే తెప్పింది కదా మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి చంద్రబాబు స్టే తెప్పించుకొని రద్దు చేయించింది కదా మరి చూస్తారు రద్దు చేయించి చాలా ఇబ్బంది పడతారు జనాలు చాలా ఇబ్బంది మామూలుగా కాదు ఈ ఐదేళ్ళు అసలు ఎవరికి ఏ చెప్పు లేకుండా ఎవరు ఎక్కడికి తిరిగే పని లేకుండా ముక్కల మొక్క ముక్కలో నమ్చేవాళ్ళకి కూడా ఇంటికి చేరు ఆరు ఏడు గంటలకల్ పొద్దున్న ఇచ్చేవాళ్ళు వాళ్ళంటీ వ్యవస్థ తీస్తే మళ్ళీ ఆఫీసులతో చూస్తూ అక్కడ ఇక్కడ తిరిగిన ఆ నమ్మస్తా జనాలకు ముసలా మొత్తం అల్లాడిపోతారు తిరగలేక ఆఫీసులు తీసుకోలేక పొద్దున వస్తే మధ్యాహ్నం తగ్గుచోవాలి మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం తగ్గుచోవాలి డబ్బులు తీసుకోవాలంటే మరి ఇదంతా లేకుండా ఈ ఐదేళ్ళు అలా మరి నడిపాడు కదా జగన్ అన్న మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుందా మరి చంద్రబాబు వస్తే ప్రతి నెల ఇట్లా రావాల్సిందే అంటున్నారు కదా మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే మరి పథకాలు అన్నీ మళ్ళీ జనాలకి అన్ని చేరతాయి ఎందుకంటే ఇంకా పథకాలు ఇంకా పెంచుతాడు ఇంకా మళ్ళీ ఇంటికి చేరేస్తాడు అన్నీ కూడా అదనమాట ప్రతి నెల వచ్చి తెచ్చుకుంటారా చంద్రబాబు గెలిస్తే ప్రతి నెల ఎట్లాగ పని బాటలు మానుకొని కూలీనాయలు మానుకొని ఇక ఆఫీసు ఇక కూర్చొని తెచ్చుకోవాలి ఇక హైనా వస్తే మరి హాయి ఇబ్బందులు ఏర్పడతాయి

సార్ ఇన్ని దినాల్లో ఇంటి దగ్గర తెచ్చేసాను నేను సార్ వాలెంట్లో ఇప్పుడు అక్కడికి రమ్మంటాను నేను పోలేను సార్ నేను ఎంత ఇది నేను ఎంత తెలుగుదేశం అది తెచ్చేసాను సార్ సార్ ఇంతకు ముందు వాలెంట్ తెచ్చేసాను నేను సార్ ఇప్పుడు అక్కడికి రమ్మంటాను నేను నేను పోలేను సార్ ఏం చేయాలి భయం అవుతాను సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడు ఇస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యలే వాడిని ఎత్తేకయ్యలే అయ్యలే ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాడ్కి వచ్చే పనిదే ఇంకొక నేను ఎట్లెత్తుకోవాలా ఎట్లెత్తుకురావాలా వాడిని ఆటోల భూసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాడిని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎక్కువే